నా పేరు అప్పార్ జయప్రకాష్ అండి. నేను విద్యాశాఖలో జిల్లా స్థాయి ఆఫీసర్గా చేశాను. అలాగే ఇక్కడ టీచర్ ట్రైనింగ్ కాలేజ్ గవర్నమెంట్ ఉందని డైట్ అని దాన్ని అందులో ప్రిన్సిపాల్ చేసి రిటైర్డ్ అయ్యాను. నేను చదువుకున్నప్పటి నుంచి లేదా ఉద్యోగం చేస్తున్నప్పటి నుంచి కూడా కుల సంఘాల్లోనూ తిరగటం బాగా అలవాటు. నేను ఉద్యోగం రాక చదువుకున్న వెంటనే కూడా మాది కోనసీమ ఏరియా కాబట్టి రాజోలు ఏరియాలో ప్రతి గ్రామం తిరిగి మేము శెట్టిబలిజ సంఘం స్థాపించి ప్రతి గ్రామం తిరిగి ఆ రోజు సైకిల్ వేసుకుని. ఎందుకంటే తల్లి తండ్రులు నా పుట్టుకని చూపిస్తే ఈ సంఘంలో నా కులమే నన్ను గుర్తిస్తుంది అనమాట. నా కులమే గుర్తింపు తీసుకొస్తుంది సమాజానికి. అది నమ్మనటువంటి వాడిని అలా తిరిగి తిరిగి ఉద్యోగరీత్యా అంటే మేము ఆ సెట్టు మిగతా వాళ్ళతో అసలు ప్రాబ్లం ఉండేది కాదండి మాకు ఎక్కడన్నా. ఓన్లీ శెట్టిబలిజ సంఘం, దాని రీత్యా మహానాడులు జరపటం, 91లో మహానాడు మన వాళ్ళు చెప్పారు జరగటం. తర్వాత తర్వాత నేను 94 తర్వాత RAJAHMUNDRY లో ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడి నుంచో చేసుకుని ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. ఇక్కడ నాకు మొట్టమొదటి ఎదురైందంటే వనభోజనాలు పెడితే గౌడ శెట్టిబలిజ సంఘం పేరుతో పెట్టడం. సర్లే మేమేంటంటే ఎవరికి వ్యతిరేకం కాదు, కానీ మన సంఘం మనం బలపడితే ఆ మిగతా సంఘాలు మన దగ్గరకు వస్తాయి. మనమే వీక్గా ఉంటే, మనమే మనకు తెలియకుండా ఉంటే మిగతా ఒకళ్ళిద్దరు ఉన్నా మనం డామినేట్ చేస్తారు. మనం బలంగా లేకపోతే మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా మీద ఎక్కుతారు. అది తప్పదు. అది ఈ సొసైటీలో ఉన్నటువంటిది. ఎందుకంటే ఈ ఈ మీరు కాలక్రమంలో హిస్టరీ తీసుకుంటే తక్కువ కులాల వాళ్ళే మనల్ని వేయలేరు, ఎక్కువ కులాలు మనం వేయలేదు. ఈ రాజ్యాంగం వచ్చిన తర్వాత ఎస్సీస్ కొంతమంది ముందుకు వచ్చారు, మనం అసలు లేదు. మనం రీసెంట్గా ఈ మధ్యనే ఏదో 91 మహానాడు పెడుతున్నారు, ప్రభాకర్ గారు మంత్రి అయ్యారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం టైంలో ఓ 4 ఎమ్మెల్యేలు, ఓ జడ్పీ చైర్మన్, 2 మంత్రులు వచ్చినాయి. అప్పుడే కొంచెం ఏదో స్వర్ణయుగం అనిపించింది నాకు. అది మంచి వచ్చాడో నాకు తెలియదు కానీ స్వర్ణయుగం అనిపించింది. తర్వాత తర్వాత అది తగ్గిపోయింది. ఇప్పుడు ఒక సీటు ఒక సీటు ఇస్తున్నారండి. ఎందుకంటే మనం బలహీన పడుతున్నాము అని నాకు అనిపిస్తుంది. ఎవరి కోసం దెబ్బలాడుతున్నాము నాకు అనిపిస్తున్నాడు. 94 వచ్చిన తర్వాత నాకు అనిపించింది అది. మనం ఎవరి కోసం దెబ్బలాడుతున్నామంటే మనం మీటింగ్ పెట్టుకుని ఆ గౌడులు ఎందుకు పిలవలేదండి మీరు? వాళ్ళు ఉన్నారు కదా నాయకులు అక్కడ, మీరు ఎందుకు పిలవలేదండి? ఎందుకు పిలవాలని ఈ పక్కోడు ఇది కొట్టు సత్రం తప్ప మనోళ్ళు వాళ్ళు దెబ్బలాడలేదండి. చాలా గౌరవంగా ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళు చాలా గౌరవంగా ఉన్నారు. వాళ్ళు దెబ్బలాడుకోవట్లేదు ఎప్పుడు. ఎందుకంటే 94 నుంచి నేను వనభోజనాలు పెడితే గౌడ శెట్టి సంఘ ఆధ్వర్యంలో, ఎంప్లాయీస్ ఆధ్వర్యంలో వనభోజనాలు పెడితే అందరినీ పిలిచేవాడి. పేరేంటండి? గౌడశెట్టి బలిజ వన భోజనాలు పేరుతో పెట్టేవాళ్ళం. నాకు కూడా ఉన్న వాళ్ళు ఉండేవారండి మా ఇంటి పక్కన ఆ పక్కన. వాళ్ళు రమ్మంటే తప్పన వస్తాం వస్తాం అనేవారు. వాళ్ళు వచ్చేవారు కాదండి ఆ రోజుని. మేము తెల్లవారుజామున వెళ్ళిపోయి అక్కడ ఏదో వంట దగ్గర వీటి దగ్గర ఉండాలి కదా, అవి అక్కడ ఉండేవాళ్ళు అనమాట. అవి అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళు వచ్చేవారు కాదండి. ఎవరో నలుగురు నాయకులు కనిపించేవారు. నాకు కనిపించిన వాళ్ళు ఇప్పటికీ గుర్తండి. బుడ్డిగా శ్రీనివాస్ గారు, మన మార్గాన్ని నాగేశ్వరరావు గారు, మార్గాన్ని రామకృష్ణ గౌడ్ గారు, ఇంకెవరో ఒక ముగ్గురు నలుగురు కనిపించేవారు. ఎవరు వచ్చేవారు కాదండి. అయిపోయిన తర్వాత ఒక వారం రోజులుకో 10 రోజులకో వీళ్ళందరూ భోజనాలకు వెళ్ళేవారు. ఎక్కడికయ్యా అంటే మాకు వన భోజనాలు ఉన్నాయి. నేను చాలాసార్లు చెప్పాను, అయ్యి బాబు మన గౌడశెట్టిపల్లి సంఘం కలిసి ఉండకపోతే ఇక్కడ చాలా ఇబ్బందులు అండి అని చెప్పేవారు మన వాళ్ళు. ఇక్కడ నిజం చాలా దౌర్భాగ్యం అండి. నేను చెప్పకపోవటం ఏంటి, నేను వాళ్ళని వ్యతిరేకించట్లేదండి. కలిసి ఉండాలని, మన కులాన్ని ఉనికి కాపాడుకుంటూనే ఆ కులాలతో కలిసి ఉందాం. మన ఉనికి లేకుండా వాళ్ళ చుట్టూ ప్రయాణం చేస్తుంటే, అంటే ఇదివరకు అయితే మా ఏరియాలో మేము సంఘాలు పెట్టకముందు ఆ రాజులు కూడాను ఆ చౌదరీస్ కూడాను ప్రయాణం చేసేవాళ్ళం. ఇవాళ సంఘాలు పెట్టిన తర్వాత బలోపేతం అయిన తర్వాత మనం నిర్ధారణ చేస్తున్నాం, ఈవేళ నువ్వు మా దగ్గర రావాలనే పరిస్థితి తీసుకొస్తున్నాం ఈవేళ. అది ఇక్కడ ఎందుకో లోపించింది అని అన్నారు కదా, మేము వాళ్ళు కూడా తిరిగేవాళ్ళమని. మేమైతే ఇలాగే అదే పేరుతో ప్రయాణం చేస్తాం. ఇదే ప్రయాణం మనకు అనిపించింది. ఎందుకంటే మనం రాబోయే కాలంలో మేము కూడా ఒకటే కోరుకుంటున్నామండి, కృష్ణా జిల్లాలో కానీ గుంటూరులో కానీ ప్రకాశంలో కానీ ఏ జిల్లాలోనే సరే మన శెట్టిపల్లికి సీట్ ఇస్తారా? అలా ఊహించగలమా? ఊహించగలమా? ఎందుకు అక్కడ జనం ఉన్నారు మనకి? ఊహించగలమా? ఎందుకు ఊహించలేము? ఇక్కడ బలంగా ఉన్నప్పుడే మనకి సీటు రావట్లేదు, ఇంకా అక్కడేం వస్తుంది? కానీ ఇక్కడ ఏదో సీట్ ఇస్తున్నారంటే అది ఇక్కడ ఆ కోట కూడా ఇక్కడ తీసుకుంటున్నారు మన పేరు చెప్పి. ఇది మన దురదృష్టం. మనకు రావాల్సింది అంటే ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో ఉండగా ఏమో లెక్కలు నాకు మనకు అనవసరం, కానీ ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత దాదాపుగా ఈ జిల్లాలో 5 నుంచి 5 లక్షల వరకు ఉంటారు. వెస్ట్ గోదావరిలో 4 లక్షలు ఉంటారు. ఓటర్స్ అండి, ఓన్లీ ఓటర్స్. కాకు లెక్కలు వేస్తేనే ఇంకా జనం ఇంకా ఎక్కువ ఉంటారు. వైజాగ్లో 1 లక్ష మంది ఉంటారు. మనకి కృష్ణాలో దాదాపు 80,000 మంది ఉన్నారండి. దాదాపుగా మనం 12 లక్షల మంది ఉన్నామే, 11 నుంచి 12 లక్షల మంది ఉన్నామే. ఎంతమంది ఎమ్మెల్యేలు ఉండాలండి? 8 మంది, కనీసం 5-6 ఎమ్మెల్యేలు ఉండాలి, ఒక ఎంపీ 2 ఎంపీ సీట్లు ఉండాలి. ఎక్కడండి? ఏ పార్టీలో లేదు. అంటే మనం బలంగా ఉంటేనే ఉంటుంది. ఎందుకంటే మనం చైతన్యం చూపించాలి. చైతన్యం చూపిస్తే మిగతా వాళ్ళు మనతో కలుస్తారు. కాబట్టి దయచేసి మన ఓటుని మనం వేసుకుందాము, మన బలాన్ని మనం నిరూపించుకుందాము, మన నాయకత్వాన్ని బలపరుచుకుందాము. మన నాయకత్వం ద్వారా రాబోయే 2024 ఎంత సంవత్సరం ఎలక్షన్స్ ఉన్నాయి, మనం ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతాం లేదు, కానీ మన నాయకులు కానీ ఆయా పార్టీలు ఉన్న వాళ్ళకి మన మనకి ఎంత ప్రయారిటీ అయితే ఉందో, ఎన్ని లక్షల జనాభా అయితే ఉన్నారో ఆ ప్రాతిపదికన మనకి సీట్లు కేటాయిస్తేనే ఓటేస్తామని నినాదం అని ఇవ్వకపోతే రాజకీయంగా మాత్రం కిందే ఉంటాము. రెండోది, ఇది మన ఉనికిని మనం కాపాడుకోకపోతే రాబోయే కాలంలో శెట్టిబలిజ అనేది చెప్పుకోవడానికి ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. దయచేసి ఇది గమనించండి. శెట్టిబలిజ అని చెప్పుకోవడం ఎందుకంటే ఎవరు అంటే గౌడవు ఎందుకు అంటున్నారండి. ఇందాక చెప్పారు కదా మా పెద్దలతో నాకు పరిచయం ఉంది కొంత. ఆ పెద్దలు అన్నారు, ఆ పెద్దలు ఒక పెద్ద ఆయన దగ్గర ఎక్కడ ముఖ్యమంత్రి గారికి దగ్గరగా ఉండేటువంటి ఆయనతో మేమందరూ గౌడేశం అని చెప్పారు. మరి మనకు సీట్ ఎందుకు ఇస్తాడంటే గౌడేస్కి ఇస్తారు. కానీ మన పేరేమో శెట్టిబలిజ పెట్టుకుంటే మన అప్లికేషన్ పెట్టాడు, గౌడని పెడుతున్నాడు. ఆయన ఏం చెప్తున్నాడు, వాళ్ళందరూ మా వాళ్ళేనండి, మా గౌడేస్ అంటున్నాను చెప్తున్నారు. ఈవెన్ మన శెట్టిబలిజ కూడా అక్కడ ఈ దౌర్భాగ్యం ఉంది కాబట్టి ఈవేళ ఎక్కడా కూడా కోనసీమలో లేదు, కాకినాడలో లేదు, వాళ్ళు రాసి వచ్చి అడిగేది లేదండి. మనం శెట్టిబలిజ గౌడని మనం పెట్టుకోవడం తప్ప. ఈవేళ ఏలూరులో కూడా లేదండి. ఏలూరులో శెట్టిబలిజ సంఘం చాలా బలంగా ఉంది. ఈ నిన్న కాక మొన్న నరసాపురంలో బ్రహ్మాండాన్ని మీటింగ్ పెట్టుకున్నారని అక్కడ కూడా బాధ లేదు. ఈ ఇంటి పని ఏంటి, వెస్ట్ గోదావరిలో గౌడస్ బలంగా ఉన్నారు అన్న ప్రదేశంలో శెట్టిబలిజలు బలంగా నిలబడి ఏదో ఒకరిద్దరు ఏదో మేమంతా గౌడ శెట్టిబలిజ అంటున్నారు తప్ప వాళ్ళ బంగాళ జిల్లా సంఘాలు ఏర్పాటు చేసుకున్నారు, ఏ ఏరియాకి ఏరియా సంఘాలు పెట్టుకున్నారు, పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వాళ్ళతో నాకు కూడా పరిచయాలు ఉన్నాయి. కానీ ఇక్కడే మనం శెట్టిబలిజ సంఘాన్ని అయితే ఇదివరకు లేదా అంటే ఇదివరకు కేంద్ర శెట్టిబలిజ సంఘం ఉంది, అదైతే ఉనికి తక్కువగా ఉంది, అది 4 జిల్లాలకు పరిమితమై ఉంది, అది ఎక్కడా దాన్ని కాపాడుకోవట్లేదు. కనీసం మరలా మహానాడు పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శెట్టిబలిజ సంఘం ఒకటి పెట్టారు, అదే అలాగే ఉంది. ఎందుకంటే మనం ఎందుకో ముందుకెళ్ళకపోతున్నాం. అది ముందుకెళ్ళడానికి ఒక అవకాశం ఇప్పుడు వచ్చింది, దాన్ని పట్టుకుని మనం ముందుకు ప్రయాణం చేద్దాము, మన ఉనికిని కాపాడుకుందాము, రాజకీయ ఉనికిని కూడా కాపాడుకుందామని ఆ విధంగా మనం ప్రయాణం చేద్దామని ఒకళ్ళు 10 మంది 10 మంది 100 మంది మనం ప్రయాణం చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.